Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. స్థానిక తిలక్ నగర్ గ్రామ పంచాయతీ పరిధిలో గల లాల్ మహమ్మద్ నగర్ జిల్లా పరిషత్ మోడల్ colony Yellandu Pakala R and B road ప్రక్కనే పట్టణానికి కూతవేటు దూరంలో ఉన్న లాల్ మహమ్మద్ నగర్ వాసులకు గత పదహారు ఏండ్లుగా త్రాగునీటి సమస్య, సైడ్ కాలువలు లేక అనేక అవస్థలు పడుతున్నారు.
పదేళ్ల క్రితం రొంపేడు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు బొల్లి నగర్లో రూరల్ వాటర్ స్కీమ్ కింద బోరు వేశారు. అప్పుడు కొంత ఊరట లభించింది. మిషన్ భగీరథ నీరు వచ్చాక అదే బోరు పైప్ లైన్లో భగీరథ నీటిని ఇవ్వడంతో బోరు నీరు లేక భగీరథ నీళ్లు చుక్కలు చుక్కలుగా వచ్చి రాక ఇక్కడికి యాభై ఇండ్ల వారు అనేక అవస్థలు పడుతున్నారు. ఈ సమస్యలపై గ్రామ పంచాయతీ మండల పరిషత్తులో అనేక అనేక సార్లు విజ్ఞప్తులు చేశామని, అవి అన్ని బుట్టదాఖలు అయ్యాయని గ్రామ ప్రజలు వాపోయారు. ఈ రోజు ఉదయం గ్రామ పంచాయతీ కార్యదర్శి నీలిమాని బస్తీ వాసులు వెళ్లి అడగగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఆఫీసు నుండి వెళ్లిపో అని కోపగించుకున్నారని మహిళలు ఆవేదన చెందుతున్నారు. ఈ సమస్య పరిష్కారం కోసం ఇల్లందుపాకాల రోడ్డుపై CPM party ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు ఖాళీ బిందెలు కుండలతో బైఠాయించారు. ఈ రాస్తా రోకోను ఉద్దేశించి CPM party జిల్లా నాయకులు అబ్దుల్ నబీం పాల్గొని మాట్లాడుతూ త్రాగునీటి సరఫరా చేయాలి అని కార్యదర్శిని అడగడం కూడా నేరమా అని ప్రశ్నించారు. తక్షణం పై అధికారులు జోక్యం చేసుకుని లాల్ మహమ్మద్ నగర్ త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుల్తానా, ములుగు భాగ్యలక్ష్మి, ములుగు శ్రీను, రోజా, గాజుల లీల, బాలమ్మ, సందీప్, శ్రీకాంత్, నరేష్, దోమల శ్రీను, చారమ్మ, విజయలక్ష్మి, భిక్షపతి, హైమావతి, లక్ష్మి, తార, వీరన్న, రాజం, నాగేందర్, వేణు, షాహేదా, పద్మ తదితరులు పాల్గొన్నారు.
బోరింగ్ వాటర్ను, ప్రతిరోజు వాటర్ను, ప్రతిరోజు వాటర్ను, ప్రతిరోజు త్రాగునీటి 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 వాటర్ను నశించాలి, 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 నశించాలి. మిషన్ భగీరథ వాటర్ను, మిషన్ భగీరథ వాటర్ను, మిషన్ భగీరథ వాటర్ను, బోర్ వాటర్ను, బోర్ వాటర్ను, ప్రతిరోజు త్రాగునీటి వాటర్ను, ప్రతిరోజు వాటర్ను, ప్రతిరోజు వాటర్ను నశించాలి, నశించాలి,
గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం నశించాలి, గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం నశించాలి.
నశించాలి, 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 నశించాలి.
గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం నశించాలి.
నశించాలి, నశించాలి.
గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం నశించాలి.
నశించాలి, నశించాలి.
గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం నశించాలి.
నశించాలి, నశించాలి.
గ్రామ పంచాయతీ నిర్లక్ష్యం నశించాలి.
ప్రతిరోజు మిషన్ భగీరథ వాటర్ను, ప్రతిరోజు మిషన్ భగీరథ వాటర్ను, ప్రతిరోజు మిషన్ భగీరథ వాటర్ను.
గ్రామ పంచాయతీ మొండి వైఖరి, గ్రామ పంచాయతీ మొండి వైఖరి
నశించాలి, నశించాలి,
మిషన్ భగీరథ నీళ్ళు సప్లై చేయాలి.
విడుదల చేయాలి.
మిషన్ భగీరథ సప్లై చేయాలి, వాటర్
చేయాలి. వీడియో తీయి నాన్న.
వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
మాట్లాడేది. తిలక్ నగర్ గ్రామ పంచాయతీలోని బొల్లినగర్ దగ్గర లాల్ మహమ్మద్ నగర్ జిల్లా పరిషత్ కాలనీ ఉన్నది. ఈ కాలనీకి సంబంధించి చుట్టుపక్కల డెవలప్మెంట్ కాలనీ, అలాగే బొల్లినగర్ యువతల ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో త్రాగునీరు ఇవ్వడం లేదు, మిషన్ భగీరథ నీరు రావట్లేదు, పైకి ఎక్కట్లేదు. అట్లాగే బోర్ వాటర్ కూడా ఇక్కడికి రానటువంటి పరిస్థితి ఉంది. గ్రామ పంచాయతీ అధికారుల దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా వాళ్ళు తాగునీరు అందించకపోగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి లాల్ మహమ్మద్ నగర్కి త్రాగునీటి సౌకర్యం కల్పించాలని, వెంటనే నీటి సౌకర్యం కల్పించి ఈ యొక్క ఈ యొక్క పరిసర ప్రాంతంలో జిల్లా పరిషత్ మోడల్ కాలనీగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో తక్షణం మంచినీరు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to T G twenty-four T V.
Uh, so please subscribe T G twenty-four T V.
Subscribe to T G twenty-four T V.
Please subscribe T G twenty-four T V.
ముఖ్యంగా ఈరోజు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ చక్కటి వార్తలను ముందు ముందుకు ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి టీజీ ట్వంటీ ఫోర్లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.